ఏమైందిరా ఇప్పుడు వచ్చారు?
వయసు వచ్చినాం తెలుసా, అటు వయసు వచ్చినాము.
ఏడికి పోయిర్రా?
గడ గుడ్లకి.
రారా, డోర్ తీసే ఉంది కదా ఆల్రెడీ.
దొరికినాయనా?
నాకు దొరకలేవనా?
ఇగో ఈడే నాకు ఇచ్చిండు.
దొంగతనం చేసినా.
ఇగో ఈడు దొంగతనం.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
దొంగతనం చేస్తుర్రు అసలుకి? వారా దొరకదన్నావు కదా ఇప్పుడు.
నాశనం పక్కా రాసిస్తా నేను.
ఉం?
ఇగో చూడన్న, ఇగో ఈ ముగ్గురు.
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
దొంగ ఓడిరారా?
మూడు ఉన్నాయి. ఇగో.
ఏమేం?
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
ఇగో అయినా దేర, అయినా దేర ఫ్రెండ్స్.
మంచోడారా?
మంచోడు మంచోడు.
నువ్వే ఎత్తుకొచ్చి నువ్వే ఎత్తుకొచ్చింది అంత అలం చేస్తున్నావేమ్రా? రేయ్, నువ్వే ఎత్తుకొచ్చింది అలం చేస్తున్నావు.
లేవు.
అవ- అలా దాచి పెట్టుకున్నారా? అలా అలా దాచి పెట్టుకున్నావారా? ఆ? అవ్వకు.
ఎవరు చూడలేదు కదా.
పెయింట్ అండి, పెయింట్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏంటంటే ఇదిరా?
ఇగో ఇది అంటింది, ఇది అంటుంది, ఇగో ఇది అంటింది.
ఓలాంటి ఇచ్చుర్రా?
నేనే అంటించుకున్నా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
పెయింట్ వేసిన సైకిల్ కి.
పెయింట్ వేసి సైకిల్ అంటించుకుంటావరా?
ఒక గుండుగాడు.
నాకు దొరకలేవన్నా, నాకు ఆడిచ్చిండు.
దొంగతనం దొంగతనం తమ్ముడు.
ఇగో అన్న, గుడెంకలు అద్దాలు అలవాటు తెచ్చుకుంది.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఇగో ఇలా, ఇగో, ఇట్లా ఇట్లా గుద్దిన ఫ్రెండ్స్, అద్దం ఇట్లా గుద్ది.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
కలిసిపోయినారా?
అందుకే అందుకే అంటే కలిసిపోయి పెయింట్ అంటే ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్.
ఇట్లా అయినా ఇయ్యాలా?
లేవు. మొత్తం తీరా. అరే ఎడికినవరా గుండుంది కంప్రలికైనా.
ఏయ్, కుమ్రలి పోయినాడు కాలి పిలి.
సండే రోజు ఏ సండే తిందా? ఎందుకు తినలేవు? ఏ సండే అలా ఎందుకు తినలేవు? ఏం లేవు, పైసలు లేవు. ఎందుకు పైసలు లేవు?
ఏమంటే ఎందుకు లేవు?
మనకు నోరు తిరిగేది, నోరు తిరిగేది.
మనకు నోరు తిరిగేది.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎడుకోమంటున్నారా?
ఇంటికెళ్ళి ఏసీ వేసుకొని పడుకో.
బాబు బయలుదేరు, ఇంటికెళ్ళి ఏసీ వేసుకుని పడుకో. వెళ్ళు.
ఈడేమ్రా కోతిలకి ఇట్లా పడ్డారా? కోతి అరడా? కోతి అరాడు? ఎప్పుడు మోయి మోయేడు.
పెరుగు మొత్తం తాగేసిండు అయ్యా, మాకు లేవు.
ఈడు తాగిండారా రే? ఈడు తాగిండారా?
పెరుగు మొత్తం
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
ఓలలు కోసిరా పాపు?
ఆకలేస్తుందంటే ఆడ మొత్తం.
గ్లాసులు గ్లాసులు వేసుకుంటూ తాగిండు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఈడారా?
గుండెలు పట్టుకొని
ఇంకా మళ్ళీ జిలేబీలు కూడా తిన్నాడు.
ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
జిలేబీలు
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఇంట్లో ఇంట్లో
వండుకో ఇంట్లో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అయ్య, అరే అరే నీ టోపీ పడేసింది. అరే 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 నీ టోపీ.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాండి.
అరే ఆగా, అరే అరే అది అన- అరే నీ టోపీ పడేసి. ఇగో ఈడు, అరే ఈడు సిద్ధిగాడు పడేసింది, సిద్ధిగాడు.
నేనే పడేసిన, బయట నువ్వు అన్ని దొంగతనం చేసినావు. నువ్వే
ఏమైందా? ఏమైందిరా?
పడ్డది నీ ఇష్టం, నాకు సంబంధం.
అరే నీ టోపీ చూపెడితే ఇట్రా. పాపం ఈ ముఖం చూడరు ఇప్పుడు ఎట్లుంది టోపీలో అని. ఇగో టోపీ అండ్ టోపీ.
నువ్వు మరి నువ్వు నువ్వే చెప్పాలే స్కూల్లో నేను అన్ని దొంగతనం చేసిన అన్ని నువ్వే చెప్పు. నేను మట్టుగా నువ్వు చెప్తానే టోపీ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
జోబీలో చూడు, ఓ జోబీలో చూడు.
ఫ్రెండ్స్ చూడు.
ఇంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
అరే అరే కూర ఎత్తుకొచ్చుకున్నా అరేడు.
ఇంత పెద్ద మాకు ఆకలి వస్తుంటే అన్ని ఎత్తుకోవాలి.
ఏడుందిరా కూర?
చికెన్ ఎప్పుడు తాగేసిండు వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఇచ్చి తాగేసిండు మొత్తం.
చికెన్
చికెన్ కూర పెడతారా దేవుని దగ్గర? సన్నాసి రాము, నువ్వు కాను.
ఇంత పెద్ద మాట అన్నాడు సార్.
ఉంది చెట్టు పైన పడేసినాం.
అగో బ్యాటరీ
ఇగో మళ్ళీ ఇగో చూడండి ఇగో.
Friends
I think వాటో what.
చట్నీ, చట్నీ,
ఫ్రెండ్స్
పాప మీ టోపీలు బాగా గుంజుతారు. ఏయ్ తగిరా, ఏయ్ ఏయ్ తగిలి. వాళ్ళు వచ్చిర్రా? అయ్యా.
డన్. ఆ ముద్దుగుండవు సోనాశ్రమ. ఓ సోనాశ్రమ, సోనాశ్రమ మంచిగా ఉండి గుండు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇంటికాడ అన్ని అన్నం ఉన్నాయి. అగో అగో, మంచిగా ఉంది గుండు. సూపర్ సూపర్ సూపర్.
సూపర్ ఉంది గుండు.
ఓలు టిటు.
సోనాశ్రమ సిగ్గులేదు.
సిగ్గులేని.
వారు ఈడ ఎగురుతుంది మళ్ళా.
సిగ్గులేదు.
Tak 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 tak.